హాయ్, అవేర్ తెలుగు టీవీకి స్వాగతం. మన దేశంలో రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. కానీ ఆనాటి చారిత్రాత్మక కట్టడాలు మాత్రం నేటికి మన కళ్ళ ముందే నిలిచాయి. అలాంటి వాటిల్లో రాయలసీమకు గర్వకారణమైనటువంటి కర్నూలు కొండారెడ్డి బురుజు ఒకటి. ఆ బురుజు అక్కడ ఎందుకు కట్టారు, కొండారెడ్డి బురుజు అని దానికి ఎందుకు పేరు పెట్టారు తెలుసుకోవాలందా? అయితే ఈ స్టోరీ చూడండి.
ఆహా, ఎంత సుందరంగా ఉంది! ఈ బురుజులోని రాళ్ల అమరికే చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. కర్నూలు పేరు చెబితే వెంటనే గుర్తుకు వచ్చేది ఈ బురుజే. దీన్ని కొండారెడ్డి బురుజు అంటారు. అయితే దీన్ని కొండారెడ్డి నిర్మించాడా, అందుకే ఆయన పేరు పెట్టారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. ఇక చరిత్రలోకి వెళితే 17వ శతాబ్దంలో అలంపూర్ చివరి పాలకుడు కొండారెడ్డి కర్నూలు నవాబు చేతిలో బందీ అయ్యాడు. ఆయనను ఈ బురుజులో నిర్బంధించారు. ఇక్కడి భూగర్భ సొరంగం ద్వారా ఆయన తప్పించుకున్నారని కథనాలు చెబుతున్నాయి. ఆ ఘటన గుర్తుగా ఈ బురుజుకు కొండారెడ్డి బురుజు అని పేరు పెట్టారట. ఈ కోటను విజయనగర సామ్రాజ్య పాలకులు దీనిని వ్యూహాత్మక వాచ్ టవర్గా ఉపయోగించేవారు. ఇక్కడి నుండి గద్వాల్ వరకు, అంటే దాదాపు 52 కిలోమీటర్ల దూరం వరకు భూగర్భ సొరంగం ఉండేదట. తుంగభద్ర నది కిందుగా వెళ్లే ఆ సొరంగం ద్వారా ఆ కాలంలో సైనిక రవాణా జరిగేదని చెబుతారు. ప్రస్తుతం ఆ టన్నెల్ మూసివేయబడింది. కర్నూలు కోటను విజయనగర చక్రవర్తులు దేవరాయ ద్వితీయుడు, కృష్ణదేవరాయ తరువాతి పాలకుడు అచ్యుతరాయుడు 1530 నుండి 1542 మధ్య నిర్మించారట. కోటకు వేర్వేరు ద్వారాలు, బురుజులు ఉండేవి. 17వ శతాబ్దంలో రామరాయ మనవడు గోపాలరాజు కోట ద్వారాలను తిరిగి నిర్మించాడని చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. ఈ బురుజు బందీ అయిన యోధుడి కొండారెడ్డి స్ఫూర్తికి ప్రతీక. అతడు ఎప్పుడూ లొంగిపోలేదు. అలాగే ఈ బురుజు కూడా కాలానికి లొంగకుండా నిలిచింది. కొండారెడ్డి బురుజు కర్నూలు చరిత్రకు చిహ్నం, రాయలసీమ గౌరవానికి ప్రతీకగా నేటికి నిలిచింది.
Baburao, Aware TV, Kurnool.